కి సంబంధం అనుకుంటా చెప్తున్నా ఇవి శ్రీచేతన బుక్స్ ఇవి మొత్తం టోటల్ ఇది ఏంటంటే ఇవి బయట ఎట్లా అంటే బయట మా జనరల్ స్టోర్ అండి మాది మా జనరల్ స్టోర్లు అమ్ముకుంటున్నాం అండి చెప్పుకుంటా ఏందండి ఇక్కడ లోపల ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ కి వచ్చే బుక్స్ ఎంత అంటే నాలుగు వేల రూపాయలకు వచ్చే బుక్స్ ఇవి దాదాపు ఏంటంటే ఒక ఆరు వేలు ఎనిమిది వేల రూపాయలు అమ్ముతున్నా లోపల స్కూల్కి సంబంధం లేదని అక్కడ ఉన్న యాజమాన్యం చెప్తుండ్రు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏమంటుండే జస్ట్ మా అన్ని స్కూల్స్ అంటే ఏ స్కూల్స్ వస్తాయని చెప్తే ఓన్లీ వచ్చేది ఇక్కడ ఓన్లీ శ్రీచేత్ర స్కూల్స్ ఇప్పటి ఇక్కడ వచ్చి బుక్స్ తీసుకున్నాయి ఆ ఒక పేరెంట్స్ బుక్స్ తీసుకున్నాడు దీనికి ఏంటంటే మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారట అన్న ఈ మున్సిపల్ పర్మిషన్ కూడా అది అన్లీగల్ గా ఉంది అది ఇప్పుడు చూసాను నేను అన్లీగల్గా ఉంది ఇది ఏంటంటే దీని మీద ఏంటంటే తల్లిదండ్రులు ఒకసారి దృష్టి పెట్టండి మీ మీ యొక్క పిల్లలని చౌపించినప్పుడు ఏంటంటే బుక్స్ ప్రతి ఒక్క నాలుగు వేల రూపాయలు వచ్చే బుక్స్ ఎనిమిది వేలకు అమ్ముతుంది శ్రీచేతన బ్రాండ్ అనేది ఒక పెట్టుకొని ఇది దీని మీద ఏంటంటే ఒకసారి మీరు చాలా మంది ఆలోచించండి ఇంకోటి ఏంటంటే అది మున్సిపల్ ఇచ్చే ఒక ఒక రసీదు కూడా ఇది తప్పు అది ఏంటంటే దాంట్లో ఒక మెన్షన్ చేసి ఇవ్వాలి దీనికి ఒక స్కూల్ స్కూల్స్ నేను మెన్షన్ చేసి ఇస్తున్నాను అని దీనికి ఒకటి ఒక పేరే ఇవ్వాలి దాంట్లో జస్ట్ ఏంటంటే బుక్స్ అమ్ముకోవాలని ఇచ్చాడు కానీ ఇక్కడ ఇది ఇతను ఏం అంటే శ్రీచైతన బుక్సే అమ్ముతుంది ఇక్కడ ఏం చూసినా శ్రీచైతన బుక్స్ అమ్ముతుండే ఇది దీని గురించి అడుగు ఏం అంటే మాకు ఏం సంబంధం లేదు జస్ట్ మాకు ఇచ్చిన మాకు మాకు ఏమైతున్నాయో మేము అమ్ముకుంటున్నాం అండి అని చెప్తా దాదాపు ఇక్కడ ఇరవై వేల పైన ముప్పై వేల పైన ఒక దాదాపు పది లక్షల పైన లోపల బుక్స్ ఉన్నాయండి పది లక్షల పైన బుక్స్ ఉన్నాయి లోపల పిల్లల తల్లిదండ్రులు ఒక్కొక్కరు ఏంటంటే ఏడుస్తుండు ఆలోచించండి కొంచెం ఒకసారి ఏంటంటే శ్రీచేతన ఇలా ఇలా దౌర్జన్యం అవుతుండో ఈ శ్రీచేతన కానీ ఈ నారాయణ కానీ సిరిసిల్ల జిల్లా లోపల ఇది చూసుకుంటే మన ఇల్ల కానీ విమ్లవాడ కానీ ఇవన్నీ మూడు బ్రాంచులలో ఏందంటే దౌర్జన్యాలు మూవ్ అవుతున్నాయి మీరు రండి మా స్కూల్ జాయిన్ చేయండి తక్కువ ఫీజులు ఉంటాయి తక్కువ బుక్స్ ఉంటాయి మా జాయిన్ చేయించిన తర్వాత మీకు బాగా భవిష్యత్తు బాగుంటాయి సిబిఎస్ సిలబస్ అని స్టే వేరే వేరే సిలబస్ అని చెప్పుకుంటూ తల్లిదండ్రులను నమ్మించుకుంటూ పిల్లల గొంతులు వస్తుండు ఈ యొక్క శ్రీచైతన్ బ్రాండ్ అని పెట్టుకొని ఈ వెంటనే అడ్డుకుంటాం దీన్ని ఏబీ కనిస్తుంది ఖండిస్తుంది రాబోయే కాలంలో కూడా ఇంకా తీవ్రం చేస్తాం దీనికి ఒక నిజమైన దీనికి అయితే ఎవరైతే బాధితులు ఉన్నారు ఇప్పుడు ఎంఈఓ సార్ ఎంఈఓ సార్ కూడా ఫోన్ చేశాం ఎంఈఓ సార్ ఏం చెప్తున్నా నేను లేని వెమ్నాడ వెళ్ళినా అని చెప్తుండు అన్ని దొంగ మారాలు చెప్పుకుంటా సార్ మొత్తం జిల్లా మొత్తం తిరుగుకుంటూ పైసలు వసూలు చేసుకుంటున్నారు రౌపతి ఎమ్ఈఓ సార్ గారు దాని నాకేం సంబంధం లేదంటే దానికి మాకు పర్మిషన్ ఉందని తనే చెప్తుండ్రు ఫస్ట్ ఎంఈఓ సార్ గారే తనే స్వయంగా నోరుతని చెప్తున్నాడు నాకు దీనికి సంబంధం లేదండి అని పర్మిషన్ ఉందని చెప్తున్నాడు ఎందుకంటే ఈయన ఈ సార్ ఎంఈఓసార్ సార్ అయిన వాడు కుమ్మకాయ్యుడు శ్రీక్షత్ర రారైన కుమ్మకాయ ఇక్కడ ఉన్న కార్పొరేట్ సంస్థల కుమ్మకాయ పైసలు లంచాలు తీసుకుంటూ నాకు సంబంధం లేదని చెప్పుకుంటూ తిరుగుతున్నారు ఈరోజు కూడా విమ్లవాడని పైసలు వసూలు చేసుకోవడానికి సార్ రౌపతి సార్ వేడు ఇదే విషయంలో డియో గారు కంప్లైంట్ ఇచ్చాం డియో గారు కంప్లైంట్ ఇస్తే డియో గారు అంటే పంపిస్తున్నామని అని చెప్పాడు ఇంతవరకు హాఫ్ అన్ అవర్ ఇంకా వరకు ఎవరు కుర్రాలి ఇది దయచేసి చెప్తున్నా ఒక కలెక్టర్ జిల్లా కలెక్టర్ గారు తొందర స్పందించి ఇలాంటి స్కూల్స్ ఇలాంటి బుక్స్ ఎన్ని అమ్ముతుండ్రు ప్రతి స్కూల్లో ఒకసారి చెక్ చేయండి సార్ ప్రతి స్కూల్లో మీరు ఒకసారి డిస్ట్రిబ్యూట్ పెట్టండి ఎందుకు